జాతీయ రహదారి 44 ఒక దిక్కు, జాతీయ రహదారి 167 ఒక దిక్కు, గుంతల మెట్టల రోడ్డు, దానికి తోడు రాంగ్ రూట్ డ్రైవింగు. ఇప్పుడు మీరు చూడండి, రౌండ్ సర్కిల్ దగ్గర కార్లు అవస్థలు పడి వస్తున్నాయి కదా, గా పక్క పోతే రాంగ్ రూట్లో ఎట్లా గుసాయిస్తుర్రో చూడండి. ఆడికి పోలీసు ముందల స్టేషన్ ముందల యూటర్న్ ఉంది, గాడికెళ్ళి శాత కాదు రానికే, టైం వేస్టింగ్ చాలా అయిపోతుంది. వచ్చింది, ఇంకో బైక్ వచ్చింది, కారు ముందర లాగింది, తిరిగి మళ్ళీ కారులనే బెదిరిస్తున్నాడు గట్టెట్లు వస్తావు అని చెప్పి. మొదలుగా గీన పోయేదే రాంగ్ రూటు, తప్పు. ఆడ ఫ్లైఓవర్ స్టార్టింగు, తర్వాత పెద్ద స్పీడ్ బ్రేకరు, దాని ముందర పెద్ద గుంత. ఆ 2 నిమిషాలతో మరి ఏం నుక్కపోతుందో ఏం తప్పిపోతుందో తెలియదు కానీ ప్రతి నిత్యం ఇది పెద్ద నరకం అయిపోయింది ఈడ కొత్త బస్ స్టాండ్ దగ్గర. పోలీస్ సారోళ్ళు కొద్దిగా నజర్ పెట్టుండ్రు గీడ. గీ వార్త గిట్లంగా చూసేటోళ్ళకి గీదేంది గీ చిన్న గుంతకు జైపాల్ పెద్ద వార్త వేసిండు, హల్చల్ చేస్తున్నాడు అనుకొని ఇంక ఫీల్ కాకుండా ఎందుకోసం అంటే గట్లకెళ్ళి రోజు వస్తుంటే పోతుంటే తెలుస్తుంది. చిన్న చిన్న కార్లు, ఆటోలు, లోడు బండ్లు ఆ గుంతల పడి దర్శక్కిన పడి ఆగేసరికి వెనక లారీకి బస్సు, బస్సుకు ట్రాక్టర్, ట్రాక్టర్కు కారు గుద్దుకొని పోలీసు వాళ్ళకు కూడా తీగ కష్టమవుతుంది. ఇంకా మనము చిన్న యూటర్న్ ఉంది, లెఫ్ట్ టర్న్ ఉంది అంటే పట్టించుకోం కదా, మనం పెద్ద తురుము కాన్లము, దేశానికి రాజులము, యూటర్న్ తీసుకోము. ఫ్యామిలీ వెనక ఫ్యామిలీ ఉన్న త్రిబుల్ రైడింగ్ వేసుకొని కూడా మనం రాంగ్ రూట్లో పోతాము. ఇప్పుడు మీరు వీడియోలో గిట్లంగా చూడొచ్చు, 3-4 బండ్లు మోపైనాయి ఆడ. అంత పెద్ద బొలెరో జీపే అవస్థ పడి వస్తుంది అంటే చిన్న చిన్న ఆల్టో కార్లు, స్విఫ్ట్ కార్లు ఎట్లా వస్తాయి, ఎట్లా పోతాయి, ఏం కథ. ఇంకా ఆడైతే 2-3 రోజులకు ఒకసారి పెద్ద యాక్సిడెంట్లు, గలాటలు, కొట్లాటలు, పీకిలాటలు మస్తు గిట్లంగా అవుతాయి. పోలీసులు కూడా ఎంతగానో సంజాయిషి చెప్తారు చూడండి. ఇంక ఇప్పుడు జాతీయ రహదారి 167 అది పక్కలే వచ్చేసి జాతీయ రహదారి 44. ఇంకా దక్షిణ భారతదేశాన్ని కనెక్ట్ చేయాలంటే ఇది పెద్ద జంక్షను. మరి ఇంక ఇది డిజైన్ల లోపమా, లేదంటే జనాలకు సోపతి లేదా, సోయి లేదా, లేదంటే అధికారులు పట్టించుకుంటారు లేదో తెలియదు. కానీ జడ్చర్ల ప్రజలైతే మస్తు పరిశానింగ్ అవుతుర్రు. పెద్ద పెద్ద కార్లే గుంతల పడి ఇప్పుడు స్పీడ్కి వచ్చిండు, స్పీడ్ బ్రేక్ ఎక్కి దిగింది డిజైర్ కారు. ఆడ 2 సెకండ్లు 3 సెకండ్లు లేట్ అయింది. వెనక నుంచి లారీ బోర్ వచ్చి గసకున గుద్దినప్పుడు ఏమైందంటే కారు డ్యామేజ్ అవుతుంది. లారీకి పైసలు బొక్క, పోలీస్ స్టేషన్ పోవాలి, కేసు కావాలి, ఇన్సూరెన్స్ కావాలి. దీని మీద మరి ఎవరు స్పందించాలి? మున్సిపాలిటీ వాళ్ళు మా జాగా కాదండ్రి, జాతీయ రహదారి అధికారులకు చిన్న గుంత కనబడదాయే. పోలీస్ సారోళ్ళు కూడా ఎంతగానో కష్టపడతారు, ఎంతగానో సంపాదిస్తారు, వాళ్ళు కూడా మనలాగా మనుషులే కదా. అయ్యా అధికారులారా, ఈ ఐపీఎల్ కూడా గిట్లకెళ్ళి పోతారు కదా మీరు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా గిట్లకెళ్ళి పోవాలి, ఇంకా జడ్చర్ల ఎమ్మెల్యే సాబ్ పోయి రావాలన్నా గిట్లకెళ్ళి పోవాలి. మరి ఈ గుంత కనిపించి ఎవరినైనా ఒకరిని పురమాయిస్తాడో కదా తెలియదు. అయ్యా కొత్త బస్ స్టాండ్ కౌన్సిలరు కొద్దిగా పట్టించుకో, నువ్వన్నా పట్టించుకొని కొద్దిగా సంజాయించు, నేషనల్ హైవే వాళ్ళకన్నా సంజాయించు, మున్సిపాలిటీ వాళ్ళకి సంజాయించు. లేదు కాదు కూడా అంటే ఇంకా స్వచ్ఛందంగా ఎవరైనా చందలు వేసుకుని ఊడుస్తారేమో రేపు జడ్చర్ల ప్రజల్ని కనుక్కుంటా.
దీని మీద అయితే చాలా కష్టాలు అయితే, చాలా ఈడ రాంగ్ రూట్లో చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రమాదాలు అవుతున్నాయి. మనం ఒక్క క్షణం ఇక్కడ చూడు, ఇప్పుడు దోస్తు వెహికల్ వచ్చింది, బస్సు ముందరకు వచ్చి బస్సు డ్రైవర్ని బెదిరించిండు. మళ్ళీ అక్కడిక్కడ చూసుకొని నేను వీడియో చూస్తున్నాను అని చెప్పి ఆన్నే బొంగురం తిరిగినట్టు తిరుగుతాడు చూడు. ఇప్పుడు ఆయన బండి ఆన్నే బొంగురం తిరిగినట్టు తిరిగి పోయి మళ్ళీ అట్లా తిరిగేసేసి వెళ్తాడు. ఇదేం పద్ధతి? గంత పెద్ద బండి రాంగ్ రూట్లో పోవాలంటే గెట్ల పోతావు బాయ్ నువ్వు? నువ్వు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, రూల్స్ తెలుసా లేదా? పోలీస్ స్టేషన్ ముందరనే ఉంది కదా, ఆరాధ్య మాట పక్కనే ఉంది కదా యూటర్ను చూడాలి. దాన్నే బొంగురం తిప్పినట్లు తిప్పే పుసుకున్న వెనక ముందు ఏమైనా ఇరుక్కొని తగిలితే అది ముందుకే మొత్తం ఇనుపబాడి బండి. ఆర్టీసీ బస్సు డ్రైవర్ గోస అంతింత కాదు. ఎందుకోసం అంటే 50-60 సిట్టింగ్ ఉంటే 150-200 మందిని ఎక్కించుకపోతున్నారు వాళ్ళు కూడా. జడ్చర్లలో అయితే త్రిబుల్ రైడింగులు, మైనర్ రైడింగులు, మొన్న నేతాజీ చౌరస్తాలో నలుగురు పిల్లల్ని పట్టుకుంటే మేము నలుగురం పోతాం, 5 మంది పోతాం, నువ్వెవడరా ఆ పనికి అని చెప్పేసి నన్నే కొట్టని కురుకొచ్చిండ్రు. ఇంకా వాళ్ళు కూడా జడ్చర్లలో పెద్ద కాందానికి సంబంధించిన వాళ్ళే. కానీ ఈ గుంతలు పూడుస్తారా పూడవరా, లేకపోతే జడ్చర్లను ఇట్లే వదిలేస్తారా, అది మీ ఇష్టము. కానీ ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి. పెద్ద బొలేరో జీపే చూడు రాంగ్ రూట్ ఎట్లా పోతుంది, ముందర లారీ అడ్డం వస్తుంది. ఆడ రాంగ్ రూట్లో ఎవరు ఎట్లా వస్తారో, ఎట్లా పోతారో, ఏడికి పోతారో అసలు అర్థమే కాదు. ఈడ ఎన్నిసార్లు సంజాయించినా చూస్తే చిటుకు ఇంకా కంపెనీలకెళ్ళి బస్సులు వచ్చే టైంకి, కంపెనీలకు పొద్దుగాల పోయే టైంకి ఇట్లా అడ్డదిడ్డంగా వచ్చుడితో పాటు ఎక్కడిదక్కడ జామ్ అయిపోతుంది. పోలీసు వాళ్ళు కూడా చెప్పి చెప్పి యాస్టకు వచ్చింది. ఇంకా వేరే జడ్చర్లకు ఆల్టర్నేట్ రోడ్డు లేదు, బైపాస్, రింగ్ రోడ్డు, బొంగు రోడ్డు ఉంటే పోతారు. ఇంకా మన జడ్చర్లకైతే ఇంక ఇప్పుడు రింగ్ రోడ్ ఎప్పుడు వస్తుందో, బైపాస్ ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ఈ గుంతలు, మెట్టలు, ఈ రాంగ్ రూట్లు సార్, పోలీస్ వాళ్ళు కొద్దిగా జడ్చర్ల పట్టణంలో ఆ త్రిబుల్ రైడింగ్లని, మైనర్ డ్రైవింగ్లని కొద్దిగా కంట్రోలింగ్ ఓ సపరేట్ కానిస్టేబుల్ని పెట్టుండి సార్. లేదంటే కానిస్టేబుల్ ఇంకా నేనైనా డ్యూటీ చేస్తా రోజు.